ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం ఎంతో గొప్ప చరిత్ర ఉన్న చెన్నారం గ్రామంలో మరి వరి కళ్ళంలో ఉన్నాం. ఇక్కడంతా రైతుల, సార్ మీ పేరేం పేరు?
చింగోటి.
సింగోటి గారు, మాజీ సర్పంచ్ గారు, ఇంకా ఎందరో సర్పంచ్ గారు. సార్ మీ పేరు రాజు కదా? రమేష్, రమేష్, రాజు, వీళ్ళందరూ ఉన్న ఈ రైతులందరూ ఇక్కడ ఉన్నారు. ఇది ఐకేపీ సెంటరు. మరి ఇక్కడ వీళ్ళందరి కన్ అంటే చాలా చాలా బాధలో ఉన్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డి గారు చాలా మరి హామీలు వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. తొమ్మిది డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రుణమాఫీ అయిపోతుంది రెండు లక్షల రూపాయలు అని అన్నారు. అదేవిధంగా మరి ఐదు వందల రూపాయల బోనస్ అన్నాడు క్వింటాల్కు, అది కూడా రాలేదు. ఈ ప్రాంతంలో చాలా గ్రామాలకు ఎల్లూరు రిజర్వాయర్లో నీళ్లున్నా కూడా సరిగా నీళ్ళు ఇవ్వలేదు. ఇప్పటికి కూడా రిజర్వాయర్లో నీళ్లున్నాయి, దానివల్ల సగం పంటలు ఎండిపోయినాయి. అదేవిధంగా ఇంకా కొన్ని గ్రామాల్లో మరి వరి కళ్ళంలో చాలా రోజుల నుంచి వడ్లున్నాయి, కానీ వాటిని మోసుకపోయే నాదుడు లేడని చెప్పి తర్వాత చాలామంది బాధపడతా ఉన్నారు. ఈ విధంగా అదేవిధంగా కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా రైతు బంధు కేవలం మూడు ఎకరాల రైతులకు కూడా రైతు బంధు రాలేదని ఈ గ్రామంలో మరి సింగోటి గారు చెప్తా ఉన్నారు. సో ఆ పరిస్థితి ఈ ఈ ప్రాంతంలో ఉన్నది. మరి ఇక్కడ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, ఇక్కడ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, తర్వాత అదేవిధంగా నాగర్ కర్నూలులో రాజేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మరి ఈ విధంగా మేము అది ఇస్తాం ఇది ఇస్తామని ప్రచారంలో వచ్చి చెప్పుకొని వీళ్ళందరి దగ్గర తీసుకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రాలేదు. నాలుగు నెలల నుంచి రెండు వేల ఐదు వందలు అంటే దాదాపుగా పదివేల రూపాయలు వీళ్ళకు బాకీ ఉంది ప్రభుత్వం. మరి ఎప్పుడు ఆ బాకీ తీరుస్తారు అది కూడా చెప్పాలి. వృద్ధులకు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తున్నారు, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు.
లేదు.
మరి ఓట్లు అయితే తీసుకున్నారు, మీరు అధికార పీఠం మీద కూర్చున్నారు, మీరు కార్లలో తిరుగుతున్నారు, ఇక్కడ నుంచి కేరళ పోతున్నారు, కేరళ నుంచి కన్యాకుమారి పోతున్నారు, మీ ఇష్టం ఢిల్లీ పోతున్నారు, ఢిల్లీకి మూటలు మోస్తున్నారు. కానీ ఇక్కడ రైతుల కన్నీళ్లు తుడవడానికి మాత్రం మీకు టైం దొరుకుతలేదు. నేను అందుకొరకే telangana రైతాంగానికి అందరికీ కూడా మరి ఒక్కసారి మళ్ళొకసారి చెప్తున్నా, కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకు కన్నీళ్లు రానివ్వలేదు.
అరే
కన్నీళ్ళ బదులు నీళ్ళు వచ్చినాయి మనకు. ప్ర ప్రతి ఎకరానికి నీళ్ళు వచ్చినాయి. వాళ్ళకి చేతినంత కాడికి ఎక్కడో బయట నుంచి అయినా డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ చెరువులు కట్టిండ్రు, కాలువలు కట్టిండ్రు, వాళ్ళ చేతినంత కాడికి చేసిండ్రు. రైతు బంధు అనే ఒక గొప్ప స్కీమ్ను తీసుకొచ్చిన మరి గొప్ప రైతు ప్రేమి కేసీఆర్ గారు. మరి అలాంటి పరిస్థితి నుండి ఇలా రైతుల దగ్గర నుంచి ఓట్లు దండుకొని ఇలా రైతుల నోట్ల మట్టి కొట్టే ప్రభుత్వం అనేది ఇలా telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం.
మల్లు రవి ఇరవై ఏళ్ళ కిందనే ఒకసారి వచ్చిండు కదా సార్, ఆయన నాకు సబ్సిడీ బాగా ఇస్తున్నాడు. ఆయన ఏడా బంజారాయిల్లా బంజారాయిల్ కృష్ణాపురం హోటల్ పక్కన ఆయన క్వార్టర్సు, కృష్ణాపురంలో కాంట్రాక్ట్ చేసేది నేను, ఆయన పక్కన ఉన్నాడు.
ఇల్లు
ఆయనకి ఎప్పుడు లేపితే అప్పుడు మనుషులు పంపించేది ఇంట్లో శుభ్రం చేయడానికి. అప్పుడు సబ్సిడీ బాయ్ ఇస్తున్నాడు. సబ్సిడీ బాయ్ లేడు, వంకాయ లేవు,
సో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి దూరంగా ఉండి ఈ ప్రజలు ఈ ప్రజలు తిరస్కరించిన మల్లు రవి అనే ఒక వ్యక్తి అలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వీళ్ళందరికీ వస్తున్నాడు.
ముప్పై ఏళ్ళ కానీ వస్తుంది.
ఈయన పాపం కృష్ణా ఒబెరాయ్ హోటల్లో పనిచేసుకుంటూ ఆయన ఇంటికి వీళ్ళ వర్కర్లను ఆయన ఇంటికి పని చేయడానికి పంపించినంటే పేద ప్రజల శ్రమను దోపిడీ చేసిన దోపిడీ దొంగ మల్లు రవి. ఆయనకి ఎట్లా ఓటేయాలి? మళ్ళీ సిగ్గు లేకుండా రేపు బిజినేపల్లిలో రేవంత్ రెడ్డిని పట్టుకొని మీటింగ్ పెట్టుకుంటున్నారు.
నాకు
సో ఈ పరిస్థితి ఇవాళ telangana లో ఉన్నది.
ఒక మనిషి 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 ముప్పై ఏళ్ళ కింద చేసిన జ్ఞాపకం నాకు ఉంది ఇంకా.
అందుకొరకే దయచేసి దయచేసి మీ అందరి బిడ్డ అయిన నన్ను, మరి మట్టి బిడ్డనైనా నేను ఈ ప్రాంతంలోనే పుట్టి ఈ ప్రాంతంలో చదువుకొని ఈ ప్రాంతంలో మరి అయ్యగారు చెప్పిండ్రు, పెద్ద అయ్యగారు, నేను లక్షలాది మంది బిడ్డలకు విలువైన చదివించిన, వాళ్ళందరినీ ఎవరెస్ట్ ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం ఎక్కించిన, ఒక్కసారి నాకు మీ విలువైన ఓటేసి నన్ను ఢిల్లీకి పంపించాల్సిందిగా నేను మరొకసారి కోరుకుంటూ మరొకసారి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. దయచేసి telangana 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 రైతాంగానందరికీ నేను చేతులు జోడించి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మనకు దొంగ హామీలు ఇచ్చి మన ఓట్లు తీసుకొని అధికార పీఠం మీద కూర్చొని మన నోట్ల మట్టి కొట్టిన రేవంత్ రెడ్డి గారికి అర్జెంటుగా ప్రతి రైతు కూడా ఒక్క పోస్ట్ కార్డు తీసుకొని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మా రైతులకు మరి రుణమాఫీ చేస్తున్నారు, రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నారు, అదేవిధంగా రైతు బంధు అందరు రైతులకు వస్తానన్నారు, అదేవిధంగా మరి కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, రైతు కూలీలకు డబ్బులు ఇస్తున్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు నెలకు. ఇవన్నీ ఎందుకు ఇవ్వడం లేదు? పెన్షను రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామన్నారు, మరి ఒక్క పైసా కూడా వస్తలేదు. మాకు ఒక సిలిండర్కు ఐదు వందలు తగ్గించి ఐదు వందల రూపాయలు అన్నారు, మరి పన్నెండు వందలు సిలిండర్ ఇప్పుడు పన్నెండు వందలు సిలిండర్ మీరు మీరు చెప్తే నా ఐదు వందలు ఎక్కడ పోయినాయి?
సిలిండర్కు ఐదు వందలు పెంచుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ వెయ్యి రూపాయలు పన్నెండు వందలు.
సో అందుకొరకు ఇవన్నీ రైతాంగం అంతా కూడా telangana లో మహిళలు పురుషులు అందరూ కూడా దయచేసి ఒక్క పోస్ట్ కార్డు, అదేవిధంగా నీ తులం బంగారం కోసం చాలామంది పెళ్ళిళ్ళు కూడా ఆపుకున్నారు, మరి దయచేసి నువ్వు తులం బంగారం కూడా తీసుకురా. మరి నువ్వే చెప్పినావు కదా ఆ రోజు మీకు లక్ష రూపాయలే కాదు తులం బంగారం ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పినావు. నీ నీ తులం బంగారం కోసం వేల కుటుంబాలు, వందల కుటుంబాలు ఇలా పెళ్ళిళ్ళు ఆపుకొని కూర్చున్నాయి. అందుకొరకు అర్జెంటుగా నువ్వు హైదరాబాద్ వదిలి మరి ప్రజల మధ్యలోకి వచ్చి ఈ సమాధానాలు చెప్పాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి telangana ప్రజలకు
చెన్నారం కాదు కాదు, గేట్ వస్తున్నా.
సార్ మీరు ఒకసారి.
నమస్కారం.